కులదీపక్ రాజయోగంతో ఈ రాసులకు అఖండ ధనయోగం. సెప్టెంబర్ 28వ తేదీన కుజుడు తులారాశిలో కదలికలు జరిపాడు. తులారాశిలో జరిగితే మకర రాశిలో కులదీపక రాజయోగం ఏర్పడిందని జ్యోతిష్య పండితులు తెలియజేశారు. కెరియర్ పరంగా మంచి పురోగతికి ఇది తోడ్పడుతుంది. పనులన్నీ వేగంగా పూర్తి చేయగలుగుతారు. ఈ శక్తివంతమైన రాజయోగంతో ఎవరెవరు లాభపడతారు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి. కోరుకున్న కోరికలన్నీ నెరవేరే సమయం ఇది. ఎన్నో శుభ సంఘటనలు జరుగుతాయి. అలాగే చేసే ప్రతి పనిలోనూ అద్భుతమైన లాభాలను పొందగలుగుతారు. జీవితంలో సంతోషం వెల్లువిరుస్తుంది. అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఎదుటివారితో మాట్లాడే సమయంలో ఈ రాశివారు కొంత జాగ్రత్త పాటించడం మేలు. లేదంటే వివాదాలకు దారితీసే అవకాశం ఉంది. ఇక రెండవ రాశి మకర రాశి. సమాజంలో ఈ రాశివారు మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. జీవితంలో వస్తున్న అనేక అడ్డంకులను అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుంచి, స్నేహితుల నుంచి అద్భుతమైన పేరును సంపాదించుకుంటారు. చేస్తున్న పని వల్ల గౌరవం పెరుగుతుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులంతా కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళతారు. మూడవ రాశి మేషరాశి. అనేక అడ్డంకులు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. ప్రతి పనిలోనూ సానుకూల పరిణామాలే ఎదురవుతాయి. కష్టపడి సంపాదిస్తున్న వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో ఊహించని రీతిలో లాభాలున్నాయి. రాబడి పెరిగి ఖర్చులు భారీగా తగ్గుతాయి. డబ్బును పొదుపు చేయడం వల్ల భవిష్యత్తులో మంచి రాబడిని అందుకుంటారు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం ద్వారా అనుకున్న ఫలితాలను పొందుతారు.